రోజంతా అలసటగా ఉంటుందా? మెట్లు ఎక్కుతున్నప్పుడు ఆయాసపడుతున్నారా? అంటే మీ బరువు మీ ఆరోగ్యం మీద ఎంతో ప్రభావం చూపిస్తున్నట్టు. ఈ ఒబేసిటీ అనేది కేవలం బరువు మాత్రమే కాదు, ఎన్నో ఆరోగ్య సమస్యలకు గేటు. ఒబేసిటీ వల్ల లేకపోతే అధిక బరువు వల్ల మన రక్తంలో అధిక కొలెస్ట్రాల్ ఉంటుంది. ఈ అధిక కొలెస్ట్రాల్ ఏం చేస్తుందంటే మన బ్లడ్ వెజిల్స్లో ఇది పేరుకుపోయి రక్తాన్ని సరిగ్గా సరఫరా చేయకుండా ఆపుతుంది. అప్పుడు బీపీ లేకపోతే ఇతర గుండె జబ్బులు వస్తాయి. హార్ట్ అటాక్ కూడా వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. ఈ ఒబేసిటీ వల్ల లేకపోతే అధిక బరువు వల్ల మన బాడీలో ఇన్సులిన్ సరిగ్గా వర్క్ చేయదు. అటువంటప్పుడు మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. దీన్ని హైపర్ గ్లైసీమియా కూడా అంటారు. ఇది షుగర్కి దారితీస్తుంది. ఈ ఒబేస్గా ఉండడం వల్ల లేకపోతే అధిక బరువుతో ఉండడం వల్ల ఆ బరువు మొత్తం జాయింట్స్ మీద ప్రభావం చూపిస్తుంది. అప్పుడు జాయింట్ ఇష్యూస్ రావచ్చు. ముఖ్యంగా మహిళల్లో పీసీఓఎస్, ఇతర ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ఇష్యూస్ రావచ్చు. ఈ అధిక బరువు వల్ల లేకపోతే ఈ ఒబేసిటీ వల్ల నిద్రలో సరిగ్గా శ్వాస ఆడదు. అది మరణానికి కూడా దారితీస్తుంది. సో దయచేసి అధిక బరువు ఉన్న వాళ్ళు రెగ్యులర్గా వాకింగ్ చేయడం, ఎక్సర్సైజ్ చేయడం, మంచి డైట్ మెయింటైన్ చేయడం చాలా మంచిది.